పని మరుగైన జీవితం అనండి, మంచిగానండి. మన దేవుడు మరుగుగా ఉంటాడు. అలాగే నీ జీవితంలో కూడా ఈ మరుగైన అనుభవం ప్రతిరోజు నువ్వు అనుభవించాలి. అందరూ ఆమేనండి. మరుగైన జీవితము అనగా నీ శరీర సంబంధమైన కార్యాలు అది ఎప్పుడు మరుగుగా ఉండాలి. ఆల్వేస్ నీ కోపం మరుగుగా ఉండాలి. నీ ఆవేశం, నీ కక్ష, నీ ఉద్రేకం, క్షమించలేని నీ స్వభావం, ఓర్వలేని నీ స్వభావం, ప్రేమించలేని నీ స్వభావం, అసూయతో మండిపడే నీ స్వభావం, నీ పొరుగువాడు బాగుపడుట చూసి తట్టుకోలేని స్వభావం, శరీర తత్వం మరుగైపోయినప్పుడు దేవుడు నీలో కనబడడం ప్రారంభిస్తాడు. చెప్పండి ఆమేన్ గట్టిగా, హల్లెలూయా. అసలు బాప్తిస్మంలో ఉన్న ఆత్మీయ అనుభవమే అది. ఎప్పుడైతే నీళ్ళలో మనం బాప్తిస్మం పొందుతున్నామో పాతవి గతించిపోవాలి. లేచేటప్పుడు పునరుత్థానం, పునరుత్థానానికి సాదృశ్యంగా ఒక క్రొత్త అనుభవంలోనికి నువ్వు లేవాలి. అంటే పాతవన్నీ సమాధి చేసేయాలి. దేవుడు చాలా స్పష్టంగా మాట్లాడతాడు. నేడు మీకు కనబడుతున్న ఈ ఐగుప్తీయులు ఇక ఎన్నడూ కనబడరు. ఎప్పుడు సముద్రం దాటారు, దాటిన తర్వాత ఐగుప్తులు ఎన్నడూ కనబడలేదు, వాళ్ళు సమాధి చేయబడ్డారు. అంటే ఐగుప్తు ఆశలు, ఐగుప్తు కోరికలు, ఐగుప్తు ఆలోచనలు, ఐగుప్తు అంటే లోకం, లోక ఆచారాలు, లోక పద్ధతులు, లోక కార్యక్రమాలు, ఇవన్నీ కూడా మన జీవితంలో మరుగైపోవాలి. నీలో కేవలం కనబడవలసింది ఆత్మీయ కార్యాలు మాత్రమే కనబడాలి. Praise the lord, హల్లెలూయా. దేవుడు కూడా విలువైన వాటిని అన్నిటినీ దాచిపెట్టాడు. బంగారం చెట్టుకు కాస్తుందా, భూమి కింద ఉంటుందా? మాట్లాడరే భక్తులారా, భూమి కింద ఉంటుంది. విలువైన ఖనిజాలన్నీ ఎక్కడుంటాయి? భూమిలో ఉంటాయి. అంతెందుకు మీరు బంగారం ఎక్కడ పెట్టేసి వచ్చారు? అమ్మా స్తోత్రం. చర్చికి వచ్చేటప్పుడు కొందరు బంగారం ఎక్కడ పెట్టేసి వచ్చారు? కొంతమంది వాక్యం ద్వారా ప్రభు దర్శించిన తర్వాత ముక్కులో, చెవులో, గొంతుకు మొత్తం తీసేశారు. తీసిన నిజమే, కానీ ఎక్కడ పెట్టారు?
భయపడకండి, దీంట్లో వేయమని చెప్పట్లే. కొంతమంది వేశారు. మీరు బయట టేబుల్ మీద పెట్టేసి వచ్చారా, లోపల దాచిపెట్టి వచ్చారా? చెప్పండి చెప్పండి. అదిగో అది కథ. స్తోత్రం. సో కొంత దాచిపెట్టి వచ్చారు. ఎందుకని? అది విలువైంది కనుక. Amen, amen. So విలువైన నీ ఆత్మీయ అనుభవాలు ఏం చేయాలి? నువ్వు దాచిపెట్టాలి. ఒక మాటలో చెప్పాలంటే నువ్వే దేవునికి ఒక బంగారం లాంటి వాడివి. స్తోత్రం చెప్పు గట్టిగా. సో దేవుడు నిన్ను దాచే ప్రయత్నం చేస్తాడు, నువ్వు దాగి ఉండాలి. నేను కూడా చాలా సందర్భాల్లో బంగారాలు దాచిపెట్టే ప్రయత్నం చేస్తా. నిజమే, ఆమేనే. బంగారాలు దాచిపెట్టే ప్రయత్నం చేస్తా, కానీ కొన్ని బంగారాలు కనబడే ప్రయత్నం చేస్తా. కనబడాలి కనబడాలనుకొని బయటకు వస్తాయి. ఒక తండ్రిగా, ఒక దైవజనునిగా బంగారాలని దాచిపెట్టాలని కోరుకుంటారు. సాధ్యమైనంత నేను దాచిపెడతాను, కానీ వీళ్ళు కనబడే ప్రయత్నం చేస్తారు. బంగారం బయటికి కనబడిందా, దొంగలున్నారు జాగ్రత్త. చెప్పులకే గతి లేదు. స్తోత్రం. ఇక బంగారంకి ఏముంటుంది? ఒకసారి పిల్ల చేప తల్లి చేపతో మాట్లాడుతుంది. మమ్మీ మమ్మీ ప్రతిరోజు వలలాగా వస్తుంది మమ్మీ, ఎవరో పైనుంచి మనకు welcome చెప్తున్నారు మమ్మీ, ఒకసారి చూసి వద్దామా అన్నది. అప్పుడు తల్లి అన్నది, బిడ్డ ఆ వలలో వెళ్ళకూడదు, ఎప్పుడు వెళ్ళకూడదు, వారికి welcome కాదురా, చంపే ప్రయత్నం చేస్తున్నారు, ఎర్ర చూపిస్తారు, ఆ ఎర్రకు నువ్వు అట్రాక్ట్ అయ్యావా, ఆ ఎర్ర తినాలని ఆశ వచ్చిందా, నువ్వు చచ్చిపోతావు, మరుగ్గా ఉండు అని తల్లి హెచ్చరించింది. లేదు మమ్మీ ఒకసారి చూసి వస్తాను, మనం ఎప్పుడు ఇక్కడే ఉండాలా, అట్లా ఒకసారి బయటికి పోయి రాకూడదా అన్నదట. తల్లి అన్నదంట, బిడ్డ మన ఫిష్, స్తోత్రం, ఫిష్ అంటే చేప, మన ఫిష్లను కనుక నీళ్ళలోనే ఉండాలిరా అన్నది.
మనం ఫిష్ అయితే నేల మీద నీళ్ళలో ఉండాలనా? మరి బయట లోకంలో నేల మీద ఉన్నది ఎవరు అని అడిగిందంట. నీళ్ళలో ఉన్నది ఫిష్, మరి నేల మీద ఉన్నది బిడ్డ, వాళ్ళ పేరు సెల్ఫిష్ అన్నదంట తల్లి. వాళ్ళకి దొరికావా ఫ్రై చేసుకొని తినేస్తారా, అయ్యో పాపం నువ్వు ఒక్కడన్నారా, వాళ్ళంతా సెల్ఫిష్ రా. మనం ఫిష్లో ఇక్కడ ఉండాలి, మనకి ఇదే రైట్. వాళ్ళ దగ్గర పోయిన వాళ్ళు సెల్ఫిష్. లేదు మమ్మీ ఒక్కసారి చూసి వస్తానన్నదట. టక్కని వలలో దూకేసింది, వలలో చిక్కుకుంది. ఇక వలలో పోయిన తర్వాత వేటగాడు వదులుతాడా? పట్టుకున్నాడు, బయటికి లాగాడు. మరి తిరిగి ఎన్నడూ రాదు. నేను అంటాను, చేపలు బ్రతకటానికి నీళ్లు దేవుడిచ్చాడు. అది నీళ్ళే లివింగ్ సోర్స్, బ్రతకటానికి మూలం దానికి నీళ్ళు. నీళ్ళు వదిలిపెట్టి బయటికి వచ్చిందా చచ్చిపోతుంది, క్షణాల్లో చచ్చిపోతుంది. అలాగే నువ్వు బ్రతకటానికి, నేను బ్రతకటానికి చేపకి నీళ్ళు ఎలాగ ఇచ్చాడో మనకి దైవ సన్నిధి దేవుడిచ్చాడు. స్తోత్రం చెప్పండి గట్టిగా. ఈ సన్నిధి సహవాసం, ఈ అగ్ని లాంటి అభిషేకం వదిలి రంగురంగుల లోకం ఒకసారి చూసి వస్తాను పోయావా, ఇక నువ్వు ఆత్మీయంగా రాలేవు. నీ ప్రతిష్ట పోయే, నీ సమర్పణ పోయే, నీ దర్శనం పోయే, నీ పిలుపు పోయే. You become an common man in this world. ఎంతోమంది లోకానికి అట్రాక్ట్ అయిపోతారు. ఏదో లోకంలో ఉంది చూసి వస్తామని వెళ్ళి తిరిగి రాని పరిస్థితులు. దేవుని బిడ్డలారా, చాలా ప్రాముఖ్యమైన విషయం, మనం ఎప్పుడు ప్రభులో మరుగుగా ఉండాలి. చెప్పండి ఆమెన్ గట్టిగా, చెప్పండి గట్టిగా. నువ్వు ఎంత దాగి ఉంటావో అంతగా నీ కొరకు సింహాసనం తయారవుతుంది. బైబిల్లో భక్తుడు ఉన్నాడు, పుట్టినది మొదలుకొని ప్రపంచాన్ని చూడలేదు. He was born and brought up in the temple of God. దేవుని మందిరంలో పుట్టి పెరిగాడు 7 సంవత్సరాలు. ఆ 7 సంవత్సరాల వరకు లోకం తెలియదు, బయటి ప్రపంచం తెలియదు. ఎప్పుడు పాటే, ఎప్పుడు ఆరాధనే, ఎప్పుడు స్తోత్రమే, ఎప్పుడు యాజకత్వమే, ఎప్పుడు దైవ సన్నిధియే, ఇది తప్ప ఇంకేమి తెలియదు.
7 సంవత్సరాల లోపలే ఉన్నాడట. 7వ సంవత్సరం మందిరములో దాగి ఉన్న భక్తుని కొరకు ఒక సింహాసనం రెడీ అయింది. ఆ తర్వాత ఈ భక్తుడు దేవాలయములో నుండి సింహాసనానికి రాజ్యాన్ని పరిపాలించే రాజుగా పట్టాభిషేకం చేయుటకు అతడు మందిరం నుంచి కొనిపోబడ్డాడు. చప్పట్లు కొట్టండి గట్టిగా, హల్లెలూయా. రేపు మన కొరకు ఒక సింహాసనం ఎదురు చూస్తుంది. చేతులెత్తి ఆమేననండి, చెప్పండి మంచిగా. అది 5 సంవత్సరాల సింహాసనం కాదు, రాజకీయ సింహాసనం కాదు, ఇటర్నల్ థ్రోన్. నిత్యము నుండి నిత్యం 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 ఎన్నడూ తరగని ఒక అద్భుతమైన సింహాసనం మన కొరకు దేవుడు సిద్ధపరిచాడు. ఆ సింహాసనం దేవుని మందిరంలో కాపాడబడ్డ వారికి. Praise the lord, హల్లెలూయా. లోకంలో లోక కార్యాలు చూసి అనుభవించి జల్సా చేయాలనుకుంటే ఆ సింహాసనం పోగొట్టుకుంటా. ఇది తాత్కాలికం, అది పర్మనెంట్. ఇది కొద్ది రోజులు, అది అన్ని రోజులే. ఇది కావాలో అది కావాలో కోరుకో. దేవుని బిడ్డ, అల్పకాల పాప భోగములకు లోబడిపోయి దేవుని శాశ్వతమైన ప్రేమకు ఎవరు దూరం కాకూడదని ఈ మాట మీతో చెప్తున్నాను. దేవుని శాశ్వతమైన ప్రేమ ఎదుట ఏది స్థిరమైంది కాదు. ఆమేనన్నారా? హల్లెలూయా. ఇలాంటి కృప మిమ్మలను ఆవరించునుగాక. హల్లెలూయా. మరువుగా ఉండడం మనం నేర్చుకుందాం.